Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజైతే మీకు సాయంత్రం పూట పిల్లలకి స్నాక్స్గా అలాగే పెద్దవారికి టీ టైంలో తినడానికి చక్కటి పునుగులు చేసి చూపిస్తానండి. త్వరగా అయిపోతుంది. ఈ పప్పులు అయితే ఒక గంట సేపు నానబెట్టుకున్న త్వర త్వరగా మనం చేసి పెట్టచ్చు పిల్లల కోసం. ఈవినింగ్ రాగానే ఇంట్లో ఏమున్నాయా అని ఎత్తుక్కోవడమే సరిపోతుంది మన పిల్లలకి. నేనైతే ఏం చేశానంటే పెసరపప్పు ఒక కప్పు పెసరపప్పు నానబెట్టానండి. మధ్యాహ్నం నానబెట్టేశాను. దాంట్లో అరకప్పు పచ్చెనపప్పు నానబెట్టానండి. ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా పిల్లలకి మంచి స్నాక్ చేసి చూపిస్తాను. ఈ రెండు ఒక గంట సేపు అయితే నానబెట్టాను, అంతేనండి. ఇక వీటిని ఏం చేశానంటే ఈ కడిగేసి చక్కగా 2-3 సార్లు కడిగేసుకొని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఈ రెండిటిని చూడండి, ఈ విధంగా సింపుల్గా అయిపోతుందండి. రోజు మనం పిల్లలు అట్లు ఇడ్లీలు ఇవన్నీ పెడుతున్నా పిల్లలకి ఇష్టపడరు. అప్పుడప్పుడు ఇలాంటివి పెట్టచ్చు. హెల్దీ పెసరపప్పు కూడా మంచిదే కాబట్టి, హెల్దీయే కాబట్టి ఇలా కూడా చేసి పెట్టచ్చు. పెసరపప్పుతో మనం ఎన్నో రకాలు చేస్తూ ఉంటాం. వడలు, అలాగే గారెలు చాలా రకాలు చేస్తాం. పునుగులు, ఈ రెండు కాంబినేషన్లో పునుగు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొన్ని పునుగులు ఉంచుకొని చక్కగా పులుసు పెట్టుకుంటే కూర అద్దరిపోతుంది కూడా. నేనైతే కొంచెమే వేసాను కాబట్టి ఈ పునుగులు పిల్లలకు పెట్టడానికి చేశాను. ఒకవేళ మార్నింగ్ టిఫిన్లో కూడా బాగుంటుందండి. ఎవరైనా ఇంటికి వస్తున్నారనుకోండి, ఒక గంటలో వస్తారన్నప్పుడు కూడా మనం గబగబా ఇవి చేసి పెట్టచ్చు, వేడి వేడిగా సర్వ్ చేయొచ్చు. దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసానండి. చూడండి ఈ విధంగా, అంటే ఇందులో ఒక చుక్క వాటర్ కూడా వేయకుండా పఫీగా పల్సిస్తూ మెత్తగా పిండి ఇలా రుబ్బుకున్నాను. ఈ రుబ్బుకున్న పిండిని తీసి ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. చూడండి ఈ విధంగా. దీంట్లోకి ఒక స్పూను జీలకర్ర వేసానండి. అలాగే ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మనం దంచేసి అప్పటికప్పుడు వేసినా బాగుంటుంది. ముక్కలు అనుకోండి తీసి పడేస్తారు కదా, అందుకే నేను ఈ విధంగా వేసాను. కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసేసుకున్నాను. మన ఇంట్లో ఉన్నవే, ప్రత్యేకించి దీంట్లో అన్ని సాసులు గీసులు ఏమి వేయకుండా సింపుల్గా చేసేసాను. టేస్ట్ కూడా భలే బాగున్నాయండి. ఇలా కలిపేసుకొని దీంట్లోకి ఒక 2 స్పూన్లు బియ్య పిండి వేసానండి. కొంచెం క్రిస్పీగా ఉంటుంది కదా, మరీ మెత్తగా కాకుండా పైన క్రిస్పీగా రావడం కోసం ఒక 2 స్పూన్లు బియ్య పిండి వేసాను. చూడండి ఈ విధంగా వేసేసుకొని కొంచెం సాల్ట్ అడ్జస్ట్ అయ్యిందో లేదో చూసుకొని ఇక ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిందా లేదా ఒకసారి ఇలా చూసుకున్నానండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఇక వేడెక్కిపోయింది, ఇంకా వేసేసానండి. సింపుల్గా అయిపోయింది కదా. పిల్లలకి స్నాక్స్ అంటే ఎన్ని రకాలు చేసినా పిల్లలు కొత్తగా కావాలి అని అడుగుతూ ఉంటారు కదా. ఇది కూడా కొత్త స్నాకేనండి, బాగుంటుంది. పిల్లలు అల్లం వెల్లుల్లి తినరు కాబట్టి ఈ విధంగా దంచి అందులో వేసేయచ్చు. ఇంకా పిల్లలు ఇంకా ఇంట్రెస్ట్గా తింటారు అంటే క్యారెట్ తురుము, అలాగే బీన్స్ ఇవన్నీ వేసేసి మనం పిల్లలకి చేసి పెట్టచ్చు. ఆలు ఉన్న సన్నగా కట్ చేసేసి అవి కూడా వేయచ్చండి. మనకి పిల్లలకి చాలామందికి ఆలు అంటే చాలా ఇష్టం కదా. ఆలు కూడా కట్ చేసి ఇందులో వేసి చేస్తే అవి కూడా టేస్ట్ బాగుంటాయి. చూడండి, ఇలా కలుపుతా కలుపుతానే వేగిపోయినాయి కదా. ఇక వీటిని ఒక పేపర్ వేసిన, టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసేసానండి. చూడండి, కొంచెం అయినాయి, ఎమ్మటే అయిపోతాయి కదా. కొంచెం ఎక్కువ చేసుకున్నా కూడా అలా ఉంటానే ఉంటాయి. ఇక ఇంకొంచెం ఎక్కువ చేసుకున్నాం అనుకోండి, చక్కగా సాయంత్రం పులుసు పెట్టేసి డిన్నర్లోకి కానీ చపాతీ చేసిన ఇడ్లీలోకి కానీ చాలా బాగుంటుందండి కర్రీ. ఈసారి చేసినప్పుడు పెసర పునుగులతో పులుసు కూడా ఆల్రెడీ ఒకసారి పెట్టానండి. ఈసారి ఈ కాంబినేషన్ పులుసు కూడా పెట్టాలనుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. రోజు కూరగాయలు తిని తిని ఉంటాం కదా, అలాంటప్పుడు ఇవి కూడా మనం ఇలాంటివి కూడా ట్రై చేయొచ్చు, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక ఇవి తీసేసానండి, రెండోసారి కూడా వేసేసుకున్నాను. చక్కగా వేగిపోయినాయి కదా. నేను ఇంకా దీనికి టమాటా కెచప్ వేసేసి పిల్లలకి ఇచ్చేసాను. వేడి వేడిగా పిల్లలకి సర్వ్ చేసాను. మనకైతే చక్కగా చాయ్ కానీ కాఫీ కానీ పెట్టేసుకుంటే అద్దరిపోయింది ఈవినింగ్ టైంలో. పెసరపప్పుతో మీరు పునుగులు చేయాలంటే ఈ రెండు కాంబినేషన్ పచ్చెనపప్పు పెసరపప్పుతో చేసి చూడండి, అద్దరిపోతాయి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.